Good evening. So yesterday క్లాస్లో ఎవరికైనా ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా?
Good evening sir.
Anybody
No sir.
any doubts? Clear చేశారా? ఆ టూ ప్రాబ్లం చేశారా?
చేసాను.
ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి ఎక్కడైనా? ఎవరికైనా ఎక్కడైనా డౌట్స్ ఉన్నాయా? క్లియర్? Yeah done. So తర్వాత ఫొటోస్ పెట్టమని చెప్పాను నా వాట్సాప్కి. Photos and me full name, father name, photo పెట్టమని చెప్పాను. అవి పంపించండి మర్చిపోకుండా, సర్టిఫికేషన్ కావాలి. Okay, so done.
Okay sir.
అదేవిధంగా మీ హోమ్ అడ్రస్ కూడా పంపించండి. యా, ఓకే గైస్. సో నిన్నటి క్లాస్లో మనం లైక్ నిన్నటి క్లాస్లో మనం ఒక హాస్పిటలింగ్ అకౌంటింగ్ కానీ స్కూల్ అకౌంటింగ్, కాలేజ్ అకౌంటింగ్ ఎలా చేయాలన్నది నిన్నటి క్లాస్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో టుడే క్లాస్లో మనం Interest Calculation ఎలా చేయాలి అనేది మనం డిస్కషన్ చేస్తాం. ఒక Interest Calculation ఎలా చేయాలి? సో మనం చూసుకున్నట్లయితే లైక్ ఇక్కడ చూడండి, సుమిత్ర ఫైనాన్స్ కంపెనీ అనేది మనకు ఉంది. ఇక్కడ పీడిఎఫ్ కనబడుతుందండి? కన్ఫర్మ్ చేయండి, పీడిఎఫ్ కనబడుతుందా?
Yes sir.
Yes sir.
Yeah, ఇక్కడ చూడండి, ఒక ఫైనాన్స్ కంపెనీ అండి ఇది, ఒక ఫైనాన్స్ కంపెనీ. సో ఇక్కడ ఏంటంటే సుమిత్ర అనేది ఒక finance company. Sumitra and Bhargavi ఇద్దరు వీళ్ళిద్దరు కలిసి ఒక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు. సో బిజినెస్ స్టార్ట్ చేసే చేయాలి అంటే బిజినెస్ దగ్గర క్యాపిటల్ ఉండాలి. సో సుమిత్ర క్యాపిటల్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్తో ఇచ్చింది, భార్గవి క్యాపిటల్ టెన్ పర్సెంట్తో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు, ఫైనాన్స్ కంపెనీ. సో అలా స్టార్ట్ చేసిన తర్వాత ఇయర్ మొత్తం బిజినెస్లో అమౌంట్ యాడ్ చేయంగా తీసుకోగా ఒక ఇయర్ మొత్తం ఫైనాన్షియల్ ఇయర్ అనేది చేశారు. అవసరమైనప్పుడు బిజినెస్కి అమౌంట్ ఇవ్వడం, వీళ్ళకి అవసరమైనప్పుడు బిజినెస్ నుంచి తీసుకోవడం, అలా చేశారు ఒక ఫైనాన్షియల్ ఇయర్ మొత్తం మీద. అలా చేయగా సో ఎవరికి బిజినెస్ ఎంత ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి, సుమిత్ర ఫైవ్ పర్సెంట్ పెట్టింది, భార్గవి టెన్ పర్సెంట్ పెట్టింది. సో ఎండ్ ఆఫ్ the ఇయర్కి ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ పే చేయాలి బిజినెస్, ఓకే, ఎవరెవరు ఎంత ఎంత అమౌంట్ బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు, అవసరమైనప్పుడు ఇవ్వడం జరిగింది, వాళ్ళకి అవసరమైనప్పుడు బిజినెస్ నుంచి తీసుకోవడం కూడా జరిగింది. అలాంటి transactions వన్ ఇయర్ పోస్ట్ చేయంగా ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ ఇవ్వాలి అనేదే మనకి ఫైనాన్స్ కంపెనీ అనమాట. మనం చూసుకుంటే Calender Year ఉంటుంది, Calender Month ఉంటుంది, తర్వాత త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి, ఓకే, ఈచ్ మంత్ ఉంటుంది. ఇప్పుడు మనం ఎవరికైనా వడ్డీ లెక్క వడ్డీకి డబ్బులు ఇచ్చినప్పుడు సండేస్ హాలిడేస్కు ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయకుండా ఉంటామా? కంపల్సరీగా క్యాలిక్యులేట్ చేస్తాం. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి క్యాలిక్యులేట్ చేస్తాం. సండే లేదు, మండే లేదు, ఫంక్షన్స్ లేవు, ఏం ఉండవు, అన్నిటికీ క్యాలిక్యులేట్ చేస్తారు. ఫైనాన్స్ ఇయర్ Calender Month ఒక మంత్లో ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటాయి, ఒక మంత్లో థర్టీ డేస్ ఉంటాయి, ఒక మంత్లో ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటాయి. దాని ప్రకారంగా తీసుకుంటారు. లేదంటే Calender Year ఎలా ఉంటే అలా. సో మన ఇండియా ఫైనాన్స్ అయితే January to thirty first March, అదే అమెరికా అయితే January to like April to మన థర్టీ ఫస్ట్ మార్చ్ మంది ఇండియాది. అదే అమెరికా అయితే January to thirty first December ఉంటుంది. Calender Year ఎలా అయితే అలా ఇచ్చుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలి అనేది మనం చూస్తాం. ఎప్పుడైనా మీరు ఎవరికైనా ఫైనాన్స్కి ఇచ్చినప్పుడు ఎవరెవరు ఎంత పర్సెంటేజ్ పెట్టారు, అలా ఇయర్ మొత్తం మీద అమౌంట్ ఇవ్వంగా తీసుకోగా మనకు ఫైనాన్షియల్ ఇయర్ మొత్తానికి ఏ అమౌంట్ ఎవరికి ఎంత వచ్చిందనేది ఐడెంటిఫై చేయొచ్చు. Okay done. నేను క్రియేట్ చేస్తాను company, control C, continue education mode. So create company చేస్తున్నాను, control V paste, Andhra Pradesh. Remaining అంతా సేమ్ నార్మల్ అండి. Accept or no, save. So first option yes పెట్టండి, బిల్ వైజ్ ఆప్షన్ నో పెట్టేయండి. సో తర్వాత ఎనేబుల్ Interest Calculation ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. సో ఒక్కొక్క ప్రాబ్లానికి ఒక్కొక్క ఫీచర్ ఎఫ్ లెవెన్లో ఉంటుందని నేను చెప్పాను. ఓకే, సో డన్. ఇంకా రిమైనింగ్ అని నో పెట్టండి, అవసరం లేదు. Accept or no, save. Okay, so ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ప్రాబ్లంలో ఎన్ని లెడ్జెస్ ఉన్నాయి మనకి? So like Sumitra capital, Bhargavi capital వీళ్ళిద్దరిని చేసుకోవాలి. తర్వాత rent, electricity bill, telephone charges, commission received ఇవి చేయాలి. ఓకే, బట్ ఈ సుమిత్ర క్యాపిటల్కి భార్గవి క్యాపిటల్కి మాత్రమే మనము పర్సంటేజ్ ఇస్తాం, రిమైనింగ్ వాటికి ఇవ్వం. Okay done. క్రియేట్లోకి వెళ్తున్నాను, లెడ్జర్లోకి వెళ్తున్నాను. ఓకే, లెడ్జర్స్ ఏమున్నాయి చూద్దాం. Control C copy, control V paste. So capital account ఎప్పుడైతే ఎఫ్ లెవెన్లో మీరు ఫీచర్ ఎస్ పెడతారో యాక్టివేట్ Interest Calculation అనేది మనకి ఆప్షన్ ఇక్కడ షో షో చేస్తుంది. దీన్ని ఎస్ చేయాలి. ఇక్కడ ఫైవ్ పర్సెంట్ ఇవ్వాలి. ఇక్కడ అడుగుతుంది ప్రతి మంత్ థర్టీ డేస్ ఇవ్వాలా, లేదంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్కి ఇవ్వాలా, లేదంటే క్యాలెండర్ మంతా, లేదంటే క్యాలెండర్ ఇయరా. సో మనం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ తీసుకుంటాం. ఎందుకంటే ఎవరికైనా మీరు వడ్డీకి డబ్బులు ఇచ్చారంటే compulsory three sixty five days తీసుకుంటారు. వాళ్ళు పండగలని, లీవ్స్ అని, లేకుంటే లేకుంటే ఇవి సండేస్ అని అవన్నీ క్యాలిక్యులేట్ చేయకుండా ఉండరుగా, అలా అనమాట. Next Bhargavi capital.
ఆ రెండింటికి మాత్రమే మనం పర్సంటేజ్ ఇవ్వాలండి. ఇంకా రిమైనింగ్ వాటికి అవసరం లేదు, నార్మల్గా పోస్ట్ చేయొచ్చు. డైరెక్ట్ ఎక్స్పెన్స్, తర్వాత కమిషన్ రిసీవ్డ్, ఇండైరెక్ట్ ఇన్కమ్, ఇలా లెడ్జెస్ అన్ని క్రియేషన్ చేయాలండి. సో ఎస్కేప్ ఇస్తున్నాను, ఎస్కేప్ ఓచర్స్లోకి వెళ్తున్నానండి. సో డేట్లు అనేది మ్యాండేటరీగా ఉండాలి. Interest Calculation మనం చేస్తున్నామంటే ప్రతి డేట్ అనేది కంపల్సరీగా మ్యాండేటరీగా ఇవ్వాలి కరెక్ట్గా. Okay done. So first one చూడండి, వన్ ఫోర్ ఇయర్, మనం ఇయరే తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. జస్ట్ మంత్ డేట్ ఇస్తే చాలు. Okay done. First ఏంటంటే రిసిప్ట్ కదా, ఎఫ్ సిక్స్ డేట్ మారుస్తున్నాను, వన్ ఫోర్. సో ఇక్కడ వచ్చేసి సుమిత్ర క్యాపిటల్ ఎయిట్ ల్యాక్స్ పెట్టారు. క్యాష్ డేట్ మ్యాండేటరీగా మార్చాలి. నెక్స్ట్ మళ్ళీ ఫిఫ్త్ మంత్లో మళ్ళీ త్రీ ల్యాక్స్ యాడ్ చేసింది సుమిత్రాని, అది కూడా రిసిప్టే. డేట్ ఒకటి మార్చాలి, one five Sumitra capital three lakhs. So తర్వాత next one six Bhargavi also become a partner with a capital, four lakhs తెచ్చి యాడ్ చేసింది భార్గవి. ఈమె కూడా ఎఫ్ సిక్స్ తీసుకోవాలి. So one six Bhargavi capital four lakhs. తర్వాత one six Sumitra withdraw from company two lakhs, అంటే పేమెంట్ తీసుకోవాలి. పేమెంట్ పేమెంట్ మార్చాలి, వన్ సిక్స్ ఇవ్వాలి. Sumitra capital two lakhs.
డేట్లు మిస్ అయ్యాయంటే అమౌంట్ రాంగ్ వస్తుంది. Next one seven Bhargavi adds capital one lakh. Adds అంటే రిసిప్ట్ తీసుకోవాలి. One seven Bhargavi capital one lakh. So తర్వాత one eight Bhargavi withdraw from company one lakh. One eight Bhargavi one lakh cash. Next two eight Sumitra adds capital two lakhs. Two eight adds అంటే రిసిప్ట్ తీసుకోవాలి. Two eight. Next Sumitra కదా, టూ ఎయిట్. ఓకే డన్, మారుస్తాను. ఇప్పుడు చూడండి, నేను మిస్టేక్ వేసాను కదా, బ్యాక్ వచ్చేసి డే బుక్లోకి వెళ్ళాలి. ఓకే, ఇదే కదా మనం మిస్టేక్ చేసింది, సుమిత్ర యాడ్ చేసింది. సైలెంట్గా ఉన్నారు, ఎవరు చెప్పట్లేదు. అలా భార్గవి సుమిత్ర ప్లేస్లో భార్గవి ఇచ్చాం, జస్ట్ వాచ్ చేస్తున్నారు అంతే. Okay, next two nine Bhargavi adds six lakhs.
Sir లేట్గా డిస్ప్లే అవుతుంది సార్.
చెప్పండి
మీరు చెప్పేటప్పుడు లేట్గా డిస్ప్లే
హుమాయూన్ ఇవాళ కనబడుతుంది?
లేట్గా డిస్ప్లే
అవుతుంది సార్.
లేట్గా డిస్ప్లే అవుతుంది సార్.
ఇప్పుడు ఓకేనా? స్క్రీన్ కనబడుతుందా?
Sir.
కనిపిస్తుంది sir.
Yeah, two nine two nine వచ్చేసి మనకి Bhargavi adds six lakhs
అవుతుంది.
cash.
Screen.
Next now it is okay. P D F కనబడుతుందా?
లేదు సార్.
లేదు సార్.
ఓకేనా, కనబడుతుందా?
ఇప్పుడు కనిపించింది సార్.
సార్.
ఓకే, నెక్స్ట్ చూడండి, one ten Sumitra withdraw from company three lakhs. One ten withdraw అంటే పేమెంట్ తీసుకోవాలి. సుమిత్ర త్రీ ల్యాక్స్ కనబడుతుంది కదా?
Yes sir.
Next one eleven Bhargavi adds capital one lakh receipt one lakh. Next one twelve Bhargavi withdraw from company two lakhs two lakhs. Next thirty one three Bhargavi withdraw from company one lakh payment thirty one three.
Sir expenses వేసుకోవాలి కదా sir one one twenty one
ఇది వేద్దాం, అయిపోయి ముందు. ఓకే, ఈ transactions అన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ఎక్స్పెన్సెస్ వద్దాం. వన్ వన్ సో ఇవి పేమెంట్ తీసుకున్నాం. Date one one rent twenty five thousand మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. ఎలక్ట్రిసిటీ బిల్
Eight thousand sir.
మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Tele bill
five thousand
Five thousand.
five thousand cash.
thirty eight thousand
Next receipt date
one two
one two forty.
Forty five thousand.
ఇలా పోస్ట్ చేసుకోవాలండి. సో మనమే మన బిజినెస్కి సమ్ అమౌంట్ ఇచ్చినప్పుడు, ఓనర్సే బిజినెస్కి సమ్ అమౌంట్ ఇచ్చినప్పుడు ఎవరెవరు ఎంత పర్సంటేజ్ ఇచ్చారో అది లెడ్జర్లో మనం పర్సంటేజ్ ఇచ్చుకొని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత సో అమౌంట్ యాడ్ చేసినప్పుడు రిసిప్ట్ అని, విత్డ్రా చేసినప్పుడు పేమెంట్ అని మనం తీసుకోవాలి. ఓకే, ఇలా టోటల్ వన్ ఇయర్ transactions ఇద్దరు బిజినెస్ చేసినప్పుడు బిజినెస్ ఎవరెవరికి ఆ పర్సంటేజ్ ప్రకారంగా ఎంత అమౌంట్ పే చేయాలి అనేది మనం చూసుకోవాలి. ఓకే, మనం ప్రాఫిట్ అండ్ లాస్ వెళ్ళి చూద్దాం. ప్రాఫిట్ అండ్ లాస్ మనకి సెవెన్ థౌసండ్ వస్తుందండి. Okay, commission received forty five thousand, దాంట్లో థర్టీ ఎయిట్ థౌసండ్ వెళ్ళంగా సెవెన్ థౌసండ్ మనకి నెట్ ప్రాఫిట్ షో చేస్తుంది. ఓకే డన్. ఇప్పుడు ఎవరెవరు ఎంత అమౌంట్ ఇంట్రెస్ట్ అనేది చూద్దాం. డిస్ప్లే మోర్ రిపోర్ట్స్ లోకి వెళ్ళాలి. Statements of accounts, interest calculations, ledger.
పడుకో ఇంకా.
సో ఇక్కడ చూడండి మనకి అమౌంట్ ఎంత వచ్చింది ఇక్కడ forty four thousand five eighty nine. Okay, so మనకి ఇక్కడ ఎంత వచ్చింది forty four thousand four seventy nine. Okay, ఇక్కడ వన్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా చూపిస్తుంది. ఓకే, మీరు చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా, కొన్ని అప్డేషన్స్ వల్ల ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ చూపిస్తుంది. బట్ ఒకవేళ తప్పు వచ్చిందంటే మన డేట్లు అనేది కరెక్ట్గా చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్నీ కరెక్ట్గా చేసాము. ఒక హండ్రెడ్ రూపీస్ నార్మల్గా చేసినా ఎక్స్ట్రా వస్తుంది. కొన్ని సిస్టమ్స్లో కరెక్ట్గా వస్తుంది, కొన్ని సిస్టమ్స్లో ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా చూపిస్తుంది. ఓకే, అది ప్రాబ్లం ఏం లేదు, రియల్ టైంలో కరెక్ట్గా వస్తుంది. Okay, next Bhargavi capital. So ఇక్కడ sixty six thousand three fifty six, ఇక్కడ ఎంత ఉంది మనకి sixty six thousand one nine one nought nine. Okay, ఇలా వచ్చింది. మీ కొన్ని సిస్టమ్స్లో లేటెస్ట్ వర్షన్లో కరెక్ట్గా వస్తుంది, కొన్ని ఓల్డ్ వర్షన్, నాది ఓల్డ్ వర్షన్ కదా, సో కొంచెం నాది ఒక టూ హండ్రెడ్ రూపీస్ దీంట్లో తక్కువ చూపిస్తుంది భార్గవి ఇంట్రెస్ట్లో. మీరు చేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఓనర్సే తన యొక్క బిజినెస్కి సమ్ పర్సంటేజ్తో బిజినెస్కి డబ్బులు ఇవ్వడం జరిగింది ఈ ప్రాబ్లంలో. నెక్స్ట్ ప్రాబ్లంలో ఏంటి అంటే ఇక్కడ క్యాపిటల్కి మనం పర్సంటేజ్ ఇవ్వమండి, క్యాపిటల్కి ఇవ్వం. ఓకే, కళ్యాణ్కి నిహా లోన్కి ఇస్తాం. అంటే ఏంటి, మన బిజినెస్ వేరే వాళ్ళకి లోన్ ఇచ్చింది. అప్పుడు ఏంటి, ఈ క్యాపిటల్ అనేది ఎఫ్ సిక్స్లో పోస్ట్ చేస్తాం, ఇవి రెండు ఎఫ్ ఫైవ్లో పోస్ట్ చేస్తాం, రిమైనింగ్ ఇవన్నీ కూడా ఎఫ్ సిక్స్లో పోస్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ కస్టమర్స్ మనకు డబ్బులు ఇస్తున్నప్పుడు మన బిజినెస్కి ఇన్కమ్ వస్తుంది. ఆడ పెయిడ్ ఉంది కదా అనేసి మీరు పేమెంట్లో తీసుకోకూడదు. ఆ కస్టమర్లకు పేమెంట్ అది మనకి రిసీవ్డ్ వస్తుంది. జస్ట్ చూపిస్తాను. సో క్యాపిటల్లోకి వెళ్తున్నాను. లెడ్జర్ నార్మల్ క్యాపిటల్ అనేది నార్మల్గా చేసుకోండి. నెక్స్ట్ ప్రాబ్లంలో క్యాపిటల్కి క్యాపిటలే తీసుకుంటాను. దీనికి ఎలాంటి యాక్టివేట్ Interest Calculation ఎస్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం దీంట్లో ఈ నెక్స్ట్ ప్రాబ్లంలో మనం క్యాపిటల్కి పర్సంటేజ్ ఇవ్వలేదండి, క్యాపిటల్కి పర్సంటేజ్ ఇవ్వలేదు, గుర్తుపెట్టుకోవాలి. Save. Next Kalyan loan, control C copy, control V paste. ఇక్కడ లోన్స్ అండ్ అడ్వాన్సెస్ తీసుకోవాలి, దీనికి ఇవ్వాలి activate interest calculation. Yes, percentage ఎంత ఉంది ఇక్కడ? Fifteen percent,
Fifty percent.
three sixty five days, all balances.
Three sixty five days.
Next Niha loan, ಯಾವ సైజ్ పెట్టాలి?
Twenty percent.
Twenty three sixty five days
Three sixty five days.
ఇలా ఎంటర్ చేయాలి. ఓకే, ఇంకా వెళ్ళి ఎంట్రీ transactions పోస్ట్ వచ్చర్స్ రిసిప్ట్ కదా ఫస్ట్, క్యాపిటల్ ఎంత ఇచ్చారు ఇక్కడ?
Forty lakhs. Forty lakhs.
Forty lakhs ఇచ్చారు. Next payment two four two four ఇక్కడ వచ్చేసి
Kalyan
Kalyan loan one lakh fifty thousand.
one lakh fifty thousand.
మళ్ళీ డెబిట్ చేస్తున్నాను, రెండు ఒకటే కాబట్టి, రెండు ఒకే డేట్లు ఉన్నాయి కాబట్టి రెండు చేస్తున్నాను. Neha loan
Three lakhs.
Three lakhs.
three lakhs. తర్వాత క్యాష్,
Cash four lakh fifty thousand.
Remaining అన్నీ రిసిప్ట్లోకి వస్తాయి. ఆ కస్టమర్స్ మనకు డబ్బులు పే చేస్తున్నారు అంటే అన్నీ రిసిప్ట్లోకి వస్తాయి ఇవన్నీ. One five Neha paid fifty thousand receipt కూడా వన్ ఫైవ్. ఎఫ్ సిక్స్లో ఎంటర్ చేసుకోవాలండి. ఇలా మనం Interest Calculation సంబంధించిన ప్రాబ్లం ఇలా మనం చేయాలి. ఓకే, క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
Yes sir.
Clear అండి ప్రాబ్లం వరకు?
Yes sir.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా ఎక్కడైనా?
No sir.
No sir.
Clear? Any doubts?
No sir.
Sir.
Yeah, అండి. So okay.